శ్రోతలందరికీ నమస్కారం. Old stories by Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ బాదరాయణ సంబంధం. బాదరాయణ అంటే రేగు చెట్టు. రేగు చెట్టు ఉనికి సామ్యంగా ఏర్పడిన సంబంధాన్ని బాదరాయణ సంబంధం అంటారు. ఏ రకంగానూ చుట్టరికం లేదని, ఎలాంటి సంబంధ బాంధవ్యాలు లేవని చెప్పటానికి వాడుకలో ఈ పలుకుబడిని ఉపయోగిస్తుంటారు. ఏమిటి మీ ఇద్దరికీ సంబంధం అని అడిగితే ఏమీ లేదు అని చెప్పటానికి ఏముంది బాదరాయణ సంబంధం అని అంటారు. ఇందుకు సంబంధించిన కథ ఇది. ఒకానొకప్పుడు ఒక ఊరిలో రైతు దంపతులు ఉన్నారు. వాళ్లకు పిల్లా జల్లా ఎవ్వరూ లేరు. తాను నొచ్చుకోకుండా, ఒకరిని నొప్పించకుండా తమ పనులేమో తాము చూసుకుంటూ ఆ ఊరిలో ఆ భార్యాభర్తలు ప్రశాంతంగా కాలక్షేపం చేస్తున్నారు. ఒకరోజు మధ్యాహ్నం మామూలుగా అరుగుపై కూర్చొని ఉన్న భర్తని భోజనానికి లెమ్మని భార్య చెప్పింది. ఇంతలో వారి వాకిట్లో రెండెడ్ల బండి ఒకటి వచ్చి ఆగింది. అక్కడకు వచ్చేటప్పటికి భోజన సమయం కావడం వల్ల ఆ రైతు కుటుంబంలో భోజనం చేసి విశ్రాంతి తీసుకోవచ్చునని బండిని ఆపి ఎడ్లను విప్పి దొడ్డిలో రేగు చెట్టుకు కట్టి వాటికి మేత వేసి సరాసరి గృహస్థు దొడ్డిలోని నూతికెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలకు వచ్చి దండెంపై ఉన్న తుండుతో కాళ్ళు చేతులు తుడుచుకొని వచ్చి అరుగు మీద కూర్చున్నాడు, తాను భోజనానికే అన్నట్లు. అతడి చొరవను బట్టి అతడు తన భార్య తరపు చుట్టమై ఉండవచ్చునని, తమరెవరు అని అడగటం మర్యాద కాదని మాట్లాడకుండా ఊరుకున్నాడు రైతు. అతడు భ భర్త తరపు దగ్గర బంధువై ఉంటాడని అడగటం మర్యాద లక్షణం కాదని, భర్త మనసుకు కష్టం కలగవచ్చునని రైతు భార్య కూడా ఏమీ మాట్లాడలేదు. అన్నం వడ్డించారు. రైతు ఆ ఆగంతకుడు స్నానం చేశారు. పక్కపక్కగా కూర్చొని భోజనం కూడా చేశారు. కానీ ఎవ్వరూ నోరు మెదిపిన పాపాన పోలేదు. బండి యజమాని భోజనం చేసిన తరువాత కొంతసేపు విశ్రాంతి తీసుకొని ఎండ తగ్గగానే బండి కట్టి బయలుదేరబోతూ ఉండగా గృహస్థుడు అసలు పలకరించకపోవటం మర్యాద కాదు అనుకొని, మీరు మా ఆవిడకు ఏమవుతారు? ఎప్పుడూ చూసి గుర్తుపట్ల ఎప్పుడూ చూసి గుర్తులేదు. మీరు మా ఆవిడకు ఏమవుతారు? ఎప్పుడూ చూసినా గుర్తులేదు. వృద్ధాప్యం వల్ల జ్ఞాపక శక్తి కూడా తగ్గింది. ఈరోజు ఈ రో ఈ రోజుండి రేపు వెళ్ళొచ్చుగా అని అన్నాడు చాలా మర్యాదగా. అప్పుడు ఆ బండి యజమాని, మా బండి రెండు చక్రాల చుట్టలు రేగు కర్రతో చేసినవి. మీ దొడ్డిలోనూ రేగు చెట్టు ఉన్నది. మీకు మాకు రేగు సంబంధంగా చుట్టరికం అని బండి కట్టుకుని అతడి దోవన అతడు వెళ్ళిపోయాడు. ఇది బాదరాయణ సంబంధం వెనుక ఉన్న కథ. సంబంధం లేని సంబంధాన్ని ఎత్తిపొడుపుగా బాదరాయణ సంబంధం అని అంటారు. ఇది ఇవాల్టి చిట్టి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.